Hi students, welcome back to my channel. ఈరోజు ఒక న్యూస్ రావటం అయితే జరిగింది. మనకి NITలో అయితే క్యాంపస్ ప్లేస్మెంట్ అయినట్టున్నాయి ఈ మధ్య. ఈ క్యాంపస్ ప్లేస్మెంట్లో ఈరోజు అయితే న్యూస్లో వీళ్ళు ఏం చెప్తున్నారంటే, the package తగ్గేదిలే, ప్యాకేజీ తగ్గేదిలే. వీళ్ళు ఏం చెప్తున్నారు? ప్యాకేజీ తగ్గేదిలే అనే న్యూస్ చెప్తున్నారు. ఈ ప్యాకేజీ తగ్గేదిలే అని మనకి ఎందుకు న్యూస్ చెప్తున్నారంటే, మనకి NIT వరంగల్లో 2024లో ఇప్పుడు రీసెంట్గా అయినట్టుండి 1128 మంది క్యాంపస్ ప్లేస్మెంట్ అయ్యారు. 2023లో 1400 మంది క్యాంపస్ ప్లేస్మెంట్ అయ్యారు. ఈ యొక్క రెసిషన్ టైంలో కూడా 1128 మంది అవటం అంటే NIT వరంగల్ యొక్క రేంజ్ ఎలా ఉందో మీరు ఆలోచించుకోండి. The campus సెలక్షన్లో వరంగల్ నీట్ విద్యార్థులు జోరు పెంచారు. నాలుగేళ్లలో 4155 మంది కొలువులు NIT విద్యార్థుల కోసం ఎదురు చూస్తున్న కంపెనీలు. ఇది NIT వరంగల్ అమ్మ. ఇది జాగ్రత్తగా చూసుకోండి మీరు. ఈ యొక్క ఈరోజు పేపర్లో న్యూస్ రావటం జరిగింది. దీని గురించి మనం ఒక్కసారి ఈ న్యూస్ని మనం మీకు జస్ట్ మోటివేషన్గా ఉంటుందని ఈ యొక్క వార్తను నేనైతే తీసుకురావటం జరిగింది. ఇప్పుడు చాలామంది కంప్యూటర్ సైన్సు, సిఎస్సిఎంఎల్ అని చాలా పొలోమని పరిగెత్తున్నారు మన తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళు. ఇది ఒక మోటివేషన్గా ఉంటుంది ఈ న్యూస్ చూడండి. అదేవిధంగా ఆకర్షణమైన వేతనాలతో కొలువులు సాధిస్తున్న విద్యార్థులకు వరంగల్లోని జాతీయ విద్యా సంస్థ NIT అడ్డాగా మారింది. నీట్ వరంగల్లో సీటు వచ్చిందంటే ఉద్యోగంతో బయటికి అడుగు పెడతామన్న భరోసా విద్యార్థులు కనిపిస్తుంది. ఇక్కడ విద్యార్థి అన్ని రంగాల్లో అత్యుత్తమంగా రాణిస్తారనే భావనలో ప్రభుత్వ రంగం సంస్థలు, ప్రైవేటు కంపెనీ NITలు క్యాంపస్ సెలక్షన్ నిర్వహించేందుకు రిక్రూట్మెంట్ చేసుకునేందుకు ఆసక్తి కనపడుతుంది. క్యాంపస్ సెలక్షన్లో నీట్ విద్యార్థులు జోరు. NIT వరంగల్లో BTech, MTech, MBA, MCA, MSc విద్యార్థులు క్యాంపస్ సెలక్షన్లో ప్రతి ఏడాది జోరు కొనసాగిస్తున్నారు. ఈ ఏడాది 82%, బీటెక్లో అయితే 82% అయింది, ఎంటెక్లో అయితే 62%, ఎంసీఏలో అయితే 82%, ఎంఎస్సి అయితే 80%, ఎంబీఏలో అయితే 76% విద్యార్థులు క్యాంపస్ సెలక్షన్లు పొంది ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ అందరికీ వచ్చేసినట్టు అన్నమా. 100% ప్లేస్మెంట్ అందరు ప్లేస్ అయిపోతున్నారు వరంగల్లో అయితే. మొత్తము 1483 మంది ఉత్తీర్ణత సాధించిన విద్యార్థుల్లో 1483 మంది అయితే 1128 మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి. టాప్ ఈ 1400 వాళ్ళ వాళ్ళ యొక్క బిజినెస్లో వెళ్ళిపోతారు మిగతా వాళ్ళు. కాబట్టి అందరికీ ఆల్మోస్ట్ వాళ్ళు క్యాంపస్ ఇంటర్వ్యూ, అందరికీ క్యాంపస్ ఇంటర్వ్యూ వచ్చినట్టే. మీరు ఎవరు భయపడ. నాలుగేళ్లలో జరిగిన క్యాంపస్ సెలక్షన్లో పరిశీలిస్తే ఏటా కొలువులు పొందుతున్న సంఖ్య వారి సంఖ్య తగ్గుతుంది. ఇంత రెషన్లో కూడా మనకి 1128 మంది వచ్చినాయి అంటే చాలా గ్రేట్ అమ్మ ఇవి. మీరు విద్యార్థులు మీరు చూసుకోండి, మీరు స్టూడెంట్స్ అయిన వాళ్ళు మీరు ఆలోచించండి. 2021లో క్యాంపస్ సెలక్షన్ల కోసం 186 కంపెనీలు పాల్గొంటే 2021లో మనకి 186 కంపెనీలు పాల్గొంటే 815 మంది విద్యార్థులు ఎంపిక కాగా అధికంగా 52 లక్షల ప్యాకేజీ వచ్చిందమ్మా. 2021లో 1108, 22, 23లో 1404 మంది విద్యార్థులు ఎంపిక కాగా ఈ ఏడాది 1128 మంది విద్యార్థులు ఉద్యోగాలు సాధించారు. అత్యధికంగా 88 లక్షల ప్యాకేజ్ అమ్మ ఇది. 88 లక్షల ప్యాకేజీ లభించింది. ఈ ప్యాకేజ్ ఎవరికి లభించిందో తెలుసా మీకు? ఎవరికి లభించింది? ఎవరు ఫస్ట్ మీకు ఆన్సర్ కామెంట్ చేయండి. ఈ ప్యాకేజ్ ఎవరికి లభించింది? సిఎస్సికి లభించింది అనుకుంటున్నారా? కాదు, ఈసీఈకి లభించింది ఈ ప్యాకేజీ. ఈ ప్యాకేజ్ ఎవరికి లభించింది? ఈసీఈ. సిఎస్సి అని పొలోమని సిఎస్సి ఏఎంఎల్ అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు, వాళ్ళకి మనకి వెళ్తున్నారు. కానీ మనకి ఈ ప్యాకేజ్ ఎవరికి లభించింది? ఎవరికి లభించలే. ఆఖరి ఈసీ వాళ్ళకి లభించిందమ్మా. ఈసీ వాళ్ళు, ఈసీ స్టూడెంట్ కూడా 80 లక్షలు, 88 లక్షల ప్యాకేజీ ఇక్కడ రావటం జరిగింది. చూడండి, ఇక్కడ చూస్తే ప్లేస్మెంట్ ప్యాకేజీలు ఈ యొక్క ఎవరంటే మనకి ప్యాకేజీ వచ్చింది. ఈ ప్లేస్మెంట్ ప్యాకేజీల్లో తగ్గేది ఎలా? ప్రస్తుత తరుణంలో IT రంగంలో సంక్షోభంలో కూరుకుపోయి ఎక్కువ సంఖ్యలో ఉద్యోగులను తొలగిస్తుండగా సంక్షోభాన్ని తలదన్ని తమ ప్రత్యేకతను చాటుకుని క్యాంపస్ సెలక్షన్లో ఉద్యోగాలు సాధించారు నీట్ విద్యార్థులు. గతేడాది సిఎస్సి విభాగానికి చెందిన ఆదిత్య 88 లక్షలు, పోయినసారి 88 లక్షలు వచ్చినాయి అమ్మ సిఎస్సి వాళ్ళకి. వార్షిక ప్యాకేజ్ అత్యధికంగా సాధించగా ఈ ఏడాది ఈసీ విద్యార్థి రవిషా తన సత్తాను సాటి 88 లక్షలు, అంటే ఈసీ వాళ్ళకి ముందు వచ్చింది. అంతేగాని సిఎస్సి గొప్ప ఈసీ గొప్ప అనేది కాదమ్మ. ఇప్పుడు ఈసీ వచ్చింది, ఎందుకంటే ఈసీ మనకి ముందు వచ్చేసింది. మనకి అందరూ ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే నాకు సిఎస్సి కావాలి, సిఎస్సి ఏఎంఎల్ కావాలి. మన దీని ఛానల్లో చాలామంది కామెంట్లు పెడతారు. నేను అదే చెప్పా, నాకు 1,50,000 వచ్చిన వాడు కూడా నాకు EC computer science core branch కావాలంటారు. 1,50,000 60,000 ఈసీ వచ్చిందమ్మా. ఈ ఏడాది ఈసీ విద్యార్థి రవిష తన 88 లక్షల వార్షిక ప్యాకేజీని ఆనవాయితీగా ప్రయాణం. అదేవిధంగా 12 మంది 68 లక్షల వార్షిక ప్యాకేజీ, తక్కువలో తక్కువగా 15 లక్షల వరకు ప్యాకేజీ. యావరేజ్ ప్యాకేజీ 15.6 లక్షలమ్మ. ఎంత గ్రేట్ అసలు, ఎంత గ్రేట్ చూడండి. ఇక్కడ మీరు చూస్తే ఒకసారి చూస్తే ఇది ఈసీ అతనికి, 88 లక్షల ప్యాకేజ్. సో పోయినసారి మనకేమైంది, కంప్యూటర్ సైన్స్ అతనికి 88 లక్షల ప్యాకేజ్ వస్తే ఈసారి ఈసీ అతనికి వచ్చింది. అంటే ఏది గొప్ప?
ఏది గొప్ప నేనైతే చెప్పలేదు. అదేవిధంగా ఏది గొప్ప అని నేనైతే చెప్తలేదు. కానీ మీరు ఒకళ్ళు కంప్యూటర్ సైన్స్ CSAML అని పులోమని వెళ్ళమాకండి. ఇది ఎవరికంటే ఇప్పుడు TS EAMCET కౌన్సిలింగ్లో వెబ్ కౌన్సిలింగ్లో పెట్టే వాళ్ళకి నేను ఒకటే సలహా చెప్తున్నా, మీరు టాప్ కాలేజీలో ఈసీఈ కూడా చేరండి అమ్మా. మీరు టాప్ కాలేజీలో ఈసీఈ కూడా చేరండి. టాప్ కాలేజీలో ఈసీఈ కూడా చేరండి, వదలమాకండి. చూడండి ఈసీఈ వాళ్ళకి ఎంత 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 వచ్చిందో ర్యాంక్. అదేవిధంగా 88 లక్షల ప్యాకేజ్ వచ్చింది. కనీసం టాప్ కాలేజీలో CBIT, JNTU, VNR, Vasavi, విఎన్ఆర్లో చేరండి, వాసవిలో చేరండి. అదేవిధంగా మరి గోకరాజు, రంగరాజు ఇవన్నిటిలో ఈసీ మంచిదమ్మా, చేరండి. ఇక్కడ అంతా మీరు ఎందుకు ఒకళ్ళు ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఎవరైనా వాళ్ళు కంప్యూటర్స్ అంటే మీరు కంప్యూటర్సే. మీకు ఇంట్రెస్ట్ ఉండా లేకపోయినా వాడు కంప్యూటర్కి వెళ్ళాడు కాబట్టి నేను కంప్యూటర్కి వెళ్తాను. అది కాదు ఇక్కడ కావాల్సింది. అది కాదు, నీకు ఏది ఇంట్రెస్ట్ అది చేయమ్మా, అది చెయ్యండి మీరు. సో ఇప్పుడు ఎట్లా ఉంది, ఈసీఈ వాళ్ళకి మంచి ప్యాకేజ్ వచ్చింది. ఈసీఈ వాళ్ళకి 88 లక్షల ప్యాకేజ్ వచ్చింది ఈసీఈ అతనికి. 12 మందికి 68 లక్షల ప్యాకేజ్ వచ్చింది ఇక్కడ. అదేవిధంగా గత ఏడాది 250, ఇప్పుడు 278. అంటే నీటి క్యాంపస్ సెలక్షన్లో నిర్వహించేందుకు గత ఏడాది 250 పైగా కంపెనీలు రాగా ఈ ఏడాది 278 ప్రైవేటుతో పాటు ప్రభుత్వ రంగ సంస్థలు అంటే పబ్లిక్ సెక్టార్స్ కూడా వచ్చినాయి అమ్మ. ఇక్కడ ఎవరైనా public sector job join అయ్యారనుకో, మీరు ఆరాంగా మీరు రిటైర్మెంట్ వరకు మీ పబ్లిక్ సెక్టార్లో కూడా ఆల్మోస్ట్ 1 lakh 1.5 lakhs వస్తుంది ప్యాకేజీ. క్యాంపస్ సెలక్షన్ నిర్వహించేందుకు ఆసక్తికరం. ఇక్కడ విద్యార్థులకు information technology, software engineering, data analysis, data science, data engineering, product engineering, consultant management రంగాల్లో ఎంపిక చేశారు. ఈ రంగాల్లో తీసుకున్నారమ్మ. Software engineering, data science, data engineering, production engineering అంటే కోర్ కంపెనీస్, మేనేజ్మెంట్, MBA వాళ్ళని ఈ విధంగా తీసుకున్నారు. అదేవిధంగా వీళ్ళు ఏం చెప్తారంటే నీటి వరంగల్లోని అధ్యాపకులు అత్యుత్తమ బోధనతో క్యాంపస్ సెలక్షన్లో యుఎస్కు చెందిన సోర్బ్ అనే సాఫ్ట్వేర్ కంపెనీ 88 లక్షల ప్యాకేజ్ వచ్చింది. వార్షిక ప్యాకేజీని సాధించా. మాది పంజాబ్లోని లుధియానా మధ్యతరగతి కుటుంబంలో పుట్టి నీటి వరంగల్లో సీటు సాధించి ఉన్నత ఉద్యోగానికి ఎంపిక కావడం ఆనందం. ఇతనికి చూడండి, ఇతను చూడండి, ECE candidate, both are ECE, both are from ECE, both are from ECE. మాది ఇతను ఏం చెప్తున్నాడంటే ఈ స్టూడెంటు మీతో పోపట్ ఈసీఈ 64 లక్షల ప్యాకేజ్ అమ్మ. రెండు, ఒకటి ఈసీఈ 88 లక్షల ప్యాకేజ్, ఒకటి ఈసీఈ 64 లక్షల ప్యాకేజ్. మాది మహారాష్ట్రలోని వరంగల్లో, వరంగల్ మహారాష్ట్ర వరంగల్లో సీటు వచ్చినప్పుడు ఎంతో భయంగా ఉండేది. ఇక్కడ అధ్యాపకుల ప్రోత్సాహం, విద్యార్థుల సహకారంతో బీటెక్లో ఈసీఈ పూర్తి చేసి క్యాంపస్ సెలక్షన్లో హైదరాబాద్లో సాఫ్ట్వేర్ కంపెనీలో 64 వార్షిక ప్యాకేజీ సాధించాను. ఎంబీఏ చేసి ఎంటర్ప్రెన్యూర్గా ఓ పరిశ్రమ స్థాపించి నాటు అతను యొక్క డ్రీమ్ చెప్తున్నాడు అనుకో, అది వేరే విషయం. మీరు చూడండి ఎంత ఈసీఈ ఎంత టాప్గా వచ్చిందమ్మా ఇక్కడ. అసలు ఇప్పుడు మనకి ఎంతగానో వాడు కంప్యూటర్ చేరాడు, ఈడు చేరాడు, వాడు చేరాడు, వీడు చేరాడు, మా ఫ్రెండ్ చేరాడు, పక్కింటి చేరాడు, ఏఎంఎల్ చేరాడు, నేను ఏఎంఎల్ చేరతా, అది కాదమ్మా. మరి మనకు కావాల్సింది మీకు నచ్చింది మీరు చేయండి. నా ఉద్దేశంతో ఎవరికైతే ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తారు, వాళ్ళే మనకు పైకి వస్తారు. సపోజ్ నేను బీటెక్ ఎలక్ట్రానిక్స్ చేశాను, నాకు ఎలక్ట్రానిక్స్ అంటే ఇష్టం, ఇప్పుడైనా ఇంట్రెస్టే. నేను ఎలక్ట్రానిక్స్లో బీటెక్ చేశాను, ఎంటెక్ చేశాను, ఈసీఈ చేశాను అని బాగానే ఉండే. కానీ నేను I'm working as software ప్రొఫెషనల్గా నేను ఎలక్ట్రానిక్స్ సంబంధించిన దాంట్లో సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నా. కోర్ బ్రాంచ్లోనే పనిచేసి కోర్ బ్రాంచ్లో సంబంధించిన దాంట్లో నేను I'm working as embedded software ఇంజనీర్గా, డెవలపర్గా పనిచేస్తున్నా. ఎందుకంటే నాకు హ్యాపీగా ఉంది. అంతేగాని సిఎస్సి అనేది మొదటి నుంచి నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. నేను సాఫ్ట్వేర్ రంగంలోనే నేను ఎంబెడెడ్ ప్రోగ్రామర్గా, మరి నెట్వర్క్ ప్రోగ్రామర్గా పనిచేస్తాను. ఇది నా బేసిక్ గురించి నేను చెప్తున్నాను. అట్లాగే ప్రతి ఒక్కళ్ళు సపోజ్ ఒకడికి సివిల్ అంటే ఇష్టము, సపోజ్ ఒకరికి సివిల్ అంటే ఇష్టం, ఒకటి కన్స్ట్రక్షన్, అతను సివిల్కి వెళ్ళొచ్చు. ఒకడు మెకానికల్ అంటే ఇష్టం, మెకానికల్కి వెళ్ళొచ్చు. ఒకరికి త్రిబుల్ ఈ అంటే ఇష్టము, త్రిబుల్ ఈకి వెళ్ళొచ్చు. అంటే కానీ ఇప్పుడు ఒక అతనికి త్రిబుల్ ఈ అంటే ఇష్టమని అతను ఏదో సిఎస్సికి వెళ్ళి సిఎస్సి ఏఎంఎల్కి వెళ్తే అతని లైఫ్ అతను చూసుకోలేడు. పేరెంట్స్ కూడా మీరు యొక్క పేరెంట్స్కి చెప్పేది కూడా ఏంటంటే మీ యొక్క పిల్లలతో మీరు డిస్కస్ చేయండి, మీకు ఏది ఇంట్రెస్టు, వాళ్ళకి ఏది ఇంట్రెస్టు, వాళ్ళు ఆ విధంగా వెళ్తే వాళ్ళు పైకి రావటానికి చాలా దోహదపడిద్ది ఇది. ఇప్పుడు ఇష్టం లేనిది మనం చేయలేం కదా. సపోజ్ ఈసీఈ ఉంది, ఈసీఈలో ఈసీఈ నెంబర్ 1 ఇక్కడ ఈసీఈ కోర్సు. ఇప్పుడు ఈసీఈ ఏంది, ఈసీఈ టాప్లో ఉందమ్మా. ఈసీఈ టాప్, మంచి కాలేజీలో ప్యాకేజీలో ఈసీఈ టాప్లో ఉంది. దీనికి కోర్ బ్రాంచ్ ఇది. కోర్ బ్రాంచ్ అన్ని విధాలుగా మీరు సాఫ్ట్వేర్కి వెళ్ళొచ్చు, అదేవిధంగా పబ్లిక్ సెక్టార్లో జాబ్ చేయొచ్చు. సపోజ్ మెకానికల్ తీసుకోండి, కెమికల్ తీసుకోండి. కెమికల్లో ఎవరైనా చేరారంటే మీరు సపోజ్ కెమికల్ ఇంజనీరింగ్ చేరారంటే వాళ్ళకి సపోజ్ కెమికల్ చేరిన వాళ్ళందరూ ఏదో కెమిస్ట్రీ ల్యాబ్లో పని అయితే చేయరమ్మా, అంతా కంప్యూటరైజ్డ్ సిస్టమ్ అయితే ఉంది కాబట్టి వాళ్ళు బీపీసీఎల్లో పనిచేస్తారు. బీపీసీఎల్, హెచ్పిసిఎల్, IOCL, ఇంకా చాలా చాలా R&D ఉన్నాయమ్మ మనకి. సిఎస్ఐఆర్ ల్యాబొరేటరీస్ ఉన్నాయి హైదరాబాద్లో. CSIR laboratory, Indian Institute of Chemical Technology ఉంది, ఐఐసిటి ఉంది. ఇలాంటి సిఎస్ఐఆర్ ల్యాబొరేటరీస్ ఉన్నాయమ్మ. CSIR laboratory, Council of Scientific and Industrial Research, ఇలాంటి ల్యాబొరేటరీలో పనిచేస్తారు. చాలా అవకాశాలు ఉన్నాయి. ఒక కంప్యూటరే మనకి, ఒక కంప్యూటరే కాదు, బతకడానికి అన్ని మార్గాలు ఉంటాయి. మీరు మంచి టాప్ కాలేజీలో చేరండి. ఎవరైతే ఇప్పుడు నాకు తెలిసి అందరూ 50% అయితే ఈ సర్టిఫికేట్, కౌన్సిలింగ్ సర్టిఫికేట్ అయిపోయింది అనుకున్న, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది. ఇంకా వాళ్ళందరూ కొంతమంది అయితే ఈ 50% అయితే మీరు ఆప్షన్స్ కూడా పెట్టుకున్నారు, మీరు ఏమన్నా మాడిఫై చేసుకోంటే మాడిఫై చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మాడిఫై చేసుకోండి. మాడిఫై మనకి 15 వరకు ఈ యొక్క 15th evening, 15th 5 PM వరకు మనం మాడిఫై చేసుకోవచ్చమ్మా. 15th 5 PM వరకు మాడిఫై చేసుకోవచ్చు. తర్వాత ఫ్రీజ్ అవుతుంది ఎంసెట్. సపోజ్ చాలామంది అంటారు NIT వరంగల్లో రాలేదు, దాని గురించి మనం బాధపడకూడదమ్మా. ఇప్పుడు వీళ్ళని సపోజు వీళ్ళు ఉన్నారు, వీళ్ళని మనం ఏం చేయాలి, ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. వీళ్ళు వరంగల్లో సాధించారు, వీళ్ళని ఒక మోడల్గా తీసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. ఇప్పుడు వీళ్ళు ఈసీఈ చేశారు, ఈసీఈ చేసి 80 లక్షల ప్యాకేజ్ తీసుకున్నారు, 80 లక్షల ప్యాకేజ్ తీసుకున్నాడు. ఇక్కడ ఇతను 64 లక్షల ప్యాకేజ్ తీసుకున్నాడు. వీళ్ళని ఒక మోడల్గా తీసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. అంటే మోడల్గా తీసుకోండి, మనము ఎవరైతే బాగా చదువుతారో, ఎవరైతే మంచి వాళ్ళని మోడల్గా తీసుకోవాలి. కానీ కొంతమంది చదవని వాళ్ళ మోడల్గా తీసుకుంటారు, అదేందో వాళ్ళ మోడల్గా తీసుకోండి. మీరు పేరెంట్స్ వాళ్ళకి చెప్పండి, మీరు స్టూడెంట్స్ కూడా ఇది గమనించండి. ఏదో నేను ఏదో మన కథలు చెప్తానికి రాలేదు, కానీ మీకు మీ అందరికీ ఏదో కథలు స్టోరీలు కాదు ఇవి, పిల్లలకి చెప్పే స్టోరీలు కాదు. మీరు ఇది గమనించండి, ఇది రియల్, ఇది ఫ్యాక్ట్. NIT వరంగల్లో ఉన్న సీటు రాలేదని మీరు బాధపడొద్దు. సపోజు ఎవరికైతే సపోజు జోసా కౌన్సిలింగ్లో NIT వరంగల్ మిస్ అయ్యిందో వాళ్ళకి వేరే విధంగా మనకి దుర్గాపూరు, NIT స్వర్తకల్లు అని వాటిల్లో కూడా వచ్చి ఉంటుంది. మనకు అక్కడ న్యూస్లో, ఇక్కడ లోకల్ న్యూస్ కాబట్టి NIT వరంగల్లో ఎంత ప్యాకేజ్ వచ్చిందో తెలిసింది కాబట్టి అక్కడ కూడా మంచి ప్యాకేజీలు వచ్చి ఉంటాయి. మీరు అక్కడ కూడా వెళ్ళండి. అక్కడ కూడా NIT వరంగల్, స్వర్తకల్లు, తర్వాత క్యాలికట్ ఇవన్నీ రానోళ్ళు, అసలు NIT రానోళ్ళు, ఓన్లీ ఎంసెట్ టాప్ కాలేజీలో వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఈసీ తీసుకోండి అమ్మా. ఎంసెట్ టాప్ కాలేజీలో ఈసీ ప్రిఫర్ చేయండి. మీరు టాప్ కాలేజీలో ఈసీ ప్రిఫర్ చేయండి. జేఎన్టీయూకి వెళ్ళండి, ఉస్మానియాకి వెళ్ళండి, సిబిఐటికి వెళ్ళండి, విఎన్ఆర్కి వెళ్ళండి, వాసవికి వెళ్ళండి. ఇక్కడ టాప్ కాలేజీలో ఈసీఈ కూడా ఉంది, మీరు ఈసీ తీసుకోండి.
అదేవిధంగా సపోజ్ టాప్ కాలేజీలో ఈసీఈ వచ్చేవాడు ఎక్కడో వెళ్ళి అమాన ఏది ఏ కాలేజీ ఏదో కాలేజీలోకి వెళ్ళేసేసి మల్లారెడ్డి కింద లాస్ట్ కాలేజీలు ఉంటాయి చూసారా, ఆ కాలేజీలో సిఎస్సి చేరకూడదమ్మా. నా సలహా అయితే మీకు సిఎస్సి కావాలంటే లాస్ట్ కాలేజీలో వెళ్ళకూడదు. మీకు ఈసీఈ చేరితే కనీసం విఎన్ఆర్, సిబిఐటి, వాసు వీటిలో సిసి చేరండి, మీకు ఇబ్బంది, మీ కెరీర్ కూడా బాగుంటుంది. ఎందుకంటే మనకి ఈసీఈ చేరినప్పుడు ఎప్పుడైతే నా సలహా ఏంటంటే టాప్ కాలేజీలో మనం ఈసీఈ చేరినప్పుడు ఏమైందంటే టాప్ కాలేజీలో చేరినప్పుడు టాప్ కాలేజీలో చిన్న బ్రాంచ్ ఈసీఈ కావచ్చు, త్రిబుల్ ఈ కావచ్చు, ఏదైనా what ever maybe ECE చేరినప్పుడు ఏమైందంటే అక్కడ ఏంది టాపర్స్ అందరు ఉంటారు. టాపర్స్తో మనకి ఫ్రెండ్షిప్ వస్తుందమ్మా. టాపర్స్ అందరూ సపోజ్ టాపర్స్ అందరూ సిఎస్సి చేరారు, జేఎన్టీయూ సిఎస్సి ఏఎంఎల్ టాపర్స్ అందరూ ఏం చేశారు, సిఎస్సి ఏఎంఎల్ చేరారు. నువ్వేం చేసావు, టాప్లో నీకు ర్యాంకు పెద్ద ర్యాంక్ వచ్చినా నువ్వు ఈసీఈ చేరావు, వీళ్ళతో ఏంటంటే ఈ టాపర్స్తో నీకు ఫ్రెండ్షిప్ వచ్చింది. ఫ్రెండ్షిప్ వచ్చేసి ఏమవుతుందంటే వాళ్ళకిలాగా నాకు చదవాలి అనే ఒక దృఢ సంకల్పం అయితే మీకు కలిగిద్ది. ఈ ఈసీఈ చేసినా కానీ వాళ్ళతో కలిపి వాళ్ళు క్యాంటీన్కి వెళ్తున్నా, వాళ్ళు లైబ్రరీకి వెళ్తున్నా, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేస్తే అలా టాపర్స్ అయ్యి సిఎస్సి ఏఎంఎల్ చేరారు, ఇక్కడ వాసవి సిబిఐటి ఓయూ జేఎన్టీలు ఎట్లా చదివారని మీరు వాళ్ళ ట్రాక్లోకి వెళ్తారు, మీరు వాళ్ళ ట్రాక్లోకి వెళ్తారు. అదేవిధంగా సపోజ్ ఇది ఒక ఆస్పెక్ట్. రెండో ఆస్పెక్ట్, ఇప్పుడు మీరు సపోజ్ మీరు ఈసీ ఇక్కడ చేరకుండా సిఎస్సి ఏదో కాలేజీలో చేరారు, ఏదో కాలేజీలో టాప్ 3 టైర్ 3 కాలేజీలో లోయెస్ట్ కాలేజీలో చేరారు. అక్కడ ఏం చేస్తారు, అక్కడ అందరూ ఏంటంటే లోయెస్ట్ బిగ్ ర్యాంకు పిల్లలు వస్తారు, బిగ్ ర్యాంకు పిల్లలు వస్తారు. వాళ్ళతో కలిసి చదివితే నీ చదువు ఇంక ఏం చేయాలో నేనైతే చెప్పలేను. మీరు నువ్వు టాపర్స్తో మింగిల్ నువ్వు టాపర్స్తో మెంటర్షిప్ కాలేవు కదా. మీ పీర్ ఎవరైతే ఉన్నారో మనకు పీర్స్ అనేవాళ్ళు మంచిగా బాగా టాపర్స్ అయ్యి ఉండాలి, పీర్ టాపర్స్ అయి ఉండాలి. పీర్ టాపర్స్ అయినప్పుడు ఇలాంటి అవకాశాలు వస్తాయమ్మ. ఇది ఒక్కటే గమనించమని నేను ఈ వీడియో కూడా లెంత్ అయిపోయింది, మనం జస్ట్ చెప్తున్నాను నేను మీకోసం, జస్ట్ అవేర్నెస్ కోసం చెప్తున్నాను. జస్ట్ అవేర్నెస్, ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కోసం చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఈ జనరేషన్లో మనం ఏదైనా మిస్టేక్ చేసుకున్నాం అనుకో, ఇప్పుడు నేను ఇప్పుడు లాస్ట్లో ఏదో మిస్టేక్ చేసి ఉంటాను, దాన్ని నేను కరెక్ట్ చేసుకోలేను. ఆ మిస్టేక్ నేను చెప్తాను, నేను మీకు చెప్తాను మిస్టేక్. ఆ మిస్టేక్ నేనేం చేస్తాను, ఆ మిస్టేక్ మీరు చేయకుండా ఉండండి. Don't try to repeat that same mistake what I have done earlier past అని చెప్తాను.
Okay, ఇది మనకి వీడియో కూడా లెంత్ అయిపోయింది. Thanks అమ్మా, thank you, thank you for watching my channel. Please like and share, subscribe. Please subscribe my channel, please subscribe. Thank you, thanks.